పశ్చిమ నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ అసెంబ్లీ నియోజకవర్గ అభ్యర్థి అయిన ఆడారి ఆనంద్ కుమార్ గారికి స్వాగతం. వైఎస్ఆర్సీపీ సార్ మన ఇన్ఛార్జి స్వాగతం సుస్వాగతం. అలాగే విఎంఆర్డీఏ గారికి స్వాగతం సుస్వాగతం. అలాగే మన పశ్చిమ నియోజకవర్గ పరిశీలకురాలు పేడాడ రమణ కుమార్ గారికి కూడా స్వాగతం సుస్వాగతం. అలాగే నాయక్ గారిని కూడా వేదికని అలంకరించవలసిందిగా కోరుతున్నాం. అందరూ తమ తమ స్థానాలు.
మరి ఇక్కడ ఈ వార్డుల్లో ప్రీతమ నాయకులు అందరూ కూడా బాస్ బాస్ అని పిలుస్తారు. కళింగ కార్పొరేషన్ డైరెక్టర్ గారు పైడి శ్రీనివాస్ గారికి, అదేవిధంగా ఇక్కడ 89వ వార్డులో కళింగ సంక్షేమ సంఘం అధ్యక్ష మరి ఆహ్వానాన్ని మన్నించి విచ్చేసినటువంటి పెద్దలందరికీ కూడా నిజంగా తల వంచి నమస్కరిస్తున్నాను. ఈ రోజు శ్రీకాకుళం జిల్లా తర్వాత విశాఖపట్నం జిల్లాలోనే ఉన్నటువంటి మనం ఈ రోజు ఇక్కడ సమావేశం అయ్యాం. అంటే ఒక దగ్గర కాకుండా అటు ఈ పశ్చిమ నియోజకవర్గం, అలాగే తూర్పులోకి వచ్చేసరికి మామిడాడ ప్రాంతంలో ఒక 38,000 దాకా ఉన్నాం. అలాగే మధు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. ఆ ప్రతిష్టాత్మకమైనటువంటి స్పీకర్ పోస్టుని కాళింగ సామాజిక వర్గానికి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చి నిజంగా చాలా గౌరవించారని చెప్పాలి. అలాగే ఒక జిల్లా పరిషత్ చైర్మన్ ఇచ్చారు, ఒక ఎమ్మెల్సీ ఇచ్చారు, ఒక 3 ఎమ్మెల్యేలు ఇచ్చారు. వాటన్నిటికీ ఎప్పుడు శ్రీకాకుళం జిల్లాను అలా, ఎందుకంటే అక్కడ పెద్ద సంఖ్యలో ఉన్నాం కాబట్టి ఒక చిన్న సామాజిక వర్గంగా ఉన్నటువంటి మన్ని మొదటిసారి గుర్తించింది జగన్మోహన్ రెడ్డి గారే. అటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి మనం ఎప్పుడు కూడా విధేయులుగా ఉండాలి. మన గుర్తించిన వాళ్ళని మనము గౌరవించాలి, వారికి మనం తోడ్పడాలి అని చెప్పి ఈ రోజు మీరందరూ కూడా ఒక బలంగా ఒక దృఢ నిశ్చయంతో ఇక్కడ సంఘీభావం తెలియడానికి ఇచ్చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి సార్కి ఏంటంటే ఎలక్షన్ మూలాన ప్రతి దగ్గర క్యాంపెయిన్ ఉన్నాయి వరుసగాను. అక్కడ సుబ్బారెడ్డి గారు కూడా వచ్చున్నారు. యాక్చువల్గా ఝాన్సీ మేడం గారు కూడా వస్తున్నారు. ఇప్పుడు ఎంపీగా కంటెస్ట్ చేస్తున్నట్టు అందరూ కూడా గెలిపించలేకపోయినా వాస్తవం మళ్ళీ దాన్ని ఫాలోఅప్ చేయకుండా అలా విడిచిపెట్టడం అయ్యింది. దాన్ని కొంచెం మీరు ఫుల్ఫిల్ చేస్తారని అదొకటే ఫుల్ఫిల్ లేదు. అలాగే రాజకీయంగా కూడా మా కమ్యూనిటీకి ఇప్పుడు మాకు 98 వార్డుల్లో ఒకటే కార్పొరేషన్ ఇస్తున్నారండి. ఈసారి కొంచెం లాస్ట్ టైం సుబ్బారెడ్డి గారు సార్ ఉన్నప్పుడు కూడా అడిగాను, కనీసం నియోజకవర్గంలో
వేదిక మీద ఉన్న పెద్దలు అందరికీ, అలాగే కాళింగ సోదరులకు, అక్కచెల్లెలకు, తల్లులకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మరి ఇదే విధంగా ఇండస్ట్రియల్ ఏరియాలో కూడా మేడం గారి ఆధ్వర్యంలో, రమణి గారి ఆధ్వర్యంలో సుమారుగా 300 కుటుంబాలతో ఒక మీటింగ్ పెట్టి మాకు మద్దతు చెప్పి ఈరోజు మేము మీతో ఉంటాం, మీకు అండగా ఉంటాం అని చెప్పడం మాకు చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా ఇక్కడ కూడా మరి మేడం గారి ఆధ్వర్యంలో, అలాగే మౌలి గారు, సోదరు మౌలి గారి ఆధ్వర్యంలో ఇక్కడ మీటింగ్ పెట్టి మీ అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతు చెప్తాం. అలాగే నాకు మీ అందరూ కూడా అండగా ఉండి రేపు ఎలక్షన్లో మీ అందరూ కూడా మోహన్ రండి, మోహన్ గారు, మీ అందరూ కూడా మాకు పార్టీకి మద్దతు చెప్తూ, అలాగే ఏ విధంగా మేడం గారు చెప్పారు, వైఎస్ఆర్సీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు అరే కాళింగులకు ఏ విధంగా ఇంపార్టెన్స్ ఇచ్చి ఒక ఉన్నత స్థానంలో అత్యధిక మంది ఈరోజు అధికారంలో వివిధ పదవుల్లో ఉన్నారు అని అంటే అది వైఎస్ఆర్సీపీ పార్టీలోనే. అంత గుర్తింపు అయితే మటుకు జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వడం జరిగింది. అయితే మరి మేడం గారు చెప్పినట్టు ఏదైతే జిఎంసీ కార్పొరేషన్ లో ఒక గుర్తింపు ఉండాలి మాకు కూడా, ఎందుకు అనంటే సుమారుగా 1,00,000 మంది దాకా ఉన్నాం, వాళ్ళని రిప్రజెంట్ చేస్తూ ఎవరో ఒకరు ఉండాలి అనే ఉద్దేశంతో మేడం గారు అన్నారు. అది వాస్తవం తప్పకుండా. అయితే నేను ఒకటి పూర్తిగా నమ్ముతాను, కాళింగులు అన్నవారు ఒక మనిషి 100 మందికి సమాధానం ఈజీగా చెప్పగలడు, 100 మంది ఇన్ఫ్లుయెన్స్ చేయగలుగుతాడు. ఎందుకంటే వాళ్ళు ఎవరిని నొప్పించకుండా చాలా సున్నితంగా అందరినీ కూడా ఇన్ఫ్లుయెన్స్ చేసే వ్యక్తులు ఎవరైనా ఉన్నారంటే అది మీరే. సో తప్పకుండా ఆ అవకాశాన్ని నేనే కాదు, మరి రెహమాన్ గారు, అలాగే సోదరుడు మౌలి గారు, ఇలా అందరం మేము అందరం కూడా కంపల్సరీగా ముఖ్యమంత్రి గారి దగ్గరికి తీసుకెళ్లి మేమందరం తప్పకుండా ముఖ్యమంత్రి గారు చెప్పి అది అవేటట్టు, అలాగే జిఎంసీలో ఒక స్థానం మనం తీసుకునేటట్టు మాట్లాడడం జరుగుతుంది తప్పకుండా. అలాగే మరి ఏదైతే కళ్యాణ మండపం అడిగారో 1,00,000 మంది ఉన్నారు కాబట్టి ఇక్కడ ఏదైనా ఒక సరియైన ఏదో ఒక 40 చిన్న చిన్న ముక్కలాగా కాకుండా ఒక మన వైజాగ్ జిల్లాలోనే ఒక గుర్తింపుగా ఉండేటట్లాగా ఒక పెద్ద కళ్యాణ మండపం ఒక ఎక్కడైనా ప్లేస్ తీసుకొని తప్పకుండా మేమందరం కూడా కృషి చేసి ముఖ్యమంత్రి గారికి దృష్టికి తీసుకెళ్లి తప్పకుండా అడుగుతానని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. మరి అలాగే.
ఇక్కడ మన జిఎంసి కోఆప్షన్ మెంబర్ గారైన మన బెహ్రా భాస్కర్ గారు, ఆయన ఆధ్వర్యంలో కూడా ఇప్పుడు మాజీ అయిపోయారు. ఇప్పుడు మాజీ GMC cooption member Behera Bhaskar గారు, ఆయన కూడా నాకు ఎంతో అండగా ఉండి ఈరోజు ప్రతి విషయంలోని ఒక బ్రదర్ గా నన్ను ముందుకు తీసుకెళ్తున్నారు. అలాగే మరి ఇక్కడ వచ్చేసరికి 89వ వార్డులో మరి దొడ్డు కిరణ్, అలాగే గోపి, అలాగే మన పైడిరాజు గారు, అలాగే మన మల్ల శ్రీను గారు, వీళ్ళందరి ఆధ్వర్యంలోని కూడా ఇక్కడ అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది. రేపు రాబోయే కాలంలో కూడా మీకు 100% చెప్తున్నాను, మీకు సంబంధించిన వరకు నేను పూర్తిగా బాధ్యత తీసుకొని కంపల్సరీగా ఏదైతే ఇప్పుడు మేడం గారు చెప్పారో అవన్నీ కూడా యాక్చువల్గా వాస్తవాలు. ఏమి ఏదో మీటింగ్ పెట్టాం కదా మన ఏదో గొప్ప కోసం నాలుగైదు అడుగుదాం అనేది విషయాలు కాదు. తప్పకుండా మేడం గారు చెప్పిన విషయాలన్నీ కూడా నా దృష్టిలో ఉన్నాయి. అయితే కళ్యాణ మండపం విషయం వచ్చేసరికి ఎక్కడైనా కూడా ఇప్పుడు ఎక్కడైతే కాపు కళ్యాణ మండపం అని చెప్పి ఒక దగ్గర ఒక ఏరియాకి మొత్తం అంతా ఇచ్చారో, అలాగే ఒక యాదవ కమిటీ కూడా ఒక ఎలాగ ఇచ్చారో, అలాగే ఇప్పుడు కాళింగులకు కూడా ఒక గౌరవంగా ఉండేటట్లాగా ఎక్కడైనా ఒక పెద్ద కళ్యాణ మండపం అడగనందుకు కూడా మేము అందరం సిద్ధంగా ఉన్నాం. తప్పకుండా ముఖ్యమంత్రి గారు కూడా ఒప్పుకుంటారు, చేస్తారు. ఒప్పించే బాధ్యత కూడా మాదని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఇంకో వ్యక్తి గురించి చెప్పాలి. నా చిన్నప్పటి నుంచి ఆల్మోస్ట్ అంటే నాకు ఊహ తెలిసిన దగ్గర నుంచి కూడా మా నాన్నగారికి ఎప్పుడూ కూడా రైట్ హ్యాండ్ గా ఉంటూ ప్రతి సలహాలు కూడా ఇస్తూ ఏమైనా కూడా నాన్నగారు అతన్నే అడుగుతూ ఉండేవారు. ప్రతి విషయంలోనే కూడా నాన్నగారికి అండగా ఉంటూ ఆయన ఇప్పుడు దాకా ఉండి ఇప్పుడు మాకు ఒక మంచి సలహాదారుల, అలాగే నాన్నగారి తర్వాత నేను అంత గౌరవం ఇచ్చే వ్యక్తి ఎవరైనా ఉన్నారు అని అంటే ఆయన మన ప్రసాద్ గారు, మా జిఎం ప్రసాద్ గారు. ఈరోజు ఆయన మాకు మా విశాఖ డైరీకి ఆల్మోస్ట్ ఒక బ్యాక్ బోన్ లాంటి వ్యక్తి ఆయన. ఈరోజు ఆయన సలహాల మేరకు కూడా నేను చాలా ఆయన నాకు హెల్ప్ఫుల్ గా ఉంటుంది. ఆయన ప్రతిదానికి కూడా నాకు చాలా నాన్నగారి తర్వాత మంచి గైడ్ లైన్ అంటే విశాఖ డైరీ వరకు ఎలా చేయాలి ఏం చేయాలని కూడా ఒక సలహా ఇచ్చే వ్యక్తి ఎవరు
సార్ ఇప్పుడు ఉపాధ్యాయులు అనిల్ సూర్య ప్రసాద్ గారు
ఆయన కూడా ఆయన ఓపిక ఉండి కొన్నాళ్ళు ఉంటే ఆయన కన్వర్ట్ ఐఏఎస్ కూడా అయ్యేవారేమో, అవుతారు. అవ్వేవారు అయితే అవ్వేవారు. కేవలం వాస్తవం చెప్పమంటారా? వాస్తవం చెప్పాలంటే చంద్రబాబు నాయుడు గారు వ్యక్తిత్వం నచ్చక ఆయన రిజైన్ చేసి బయటకు వచ్చి నాన్నగారికి సపోర్ట్ గా ఉండాలని చెప్పి అప్పటి నుంచి కూడా నాన్నగారితో ఉండి నాన్నగారికి అన్ని విధాలుగా ఈ రోజు మళ్ళీ నాకు సపోర్ట్ గా ఉన్నారంటే మన ప్రసాద్ గారు. మరి ఆయనకు కూడా ఈ సందర్భంగా నేను ఎంతో ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇలాగా మాకైతే మటుకు ఇండైరెక్ట్ గా మా పిఓ గారు కూడా ఉన్నారు, మా విజయరావు గారు, ఆయన కూడా జిఎం, ఆయన యాక్చువల్ గా రావాలి, ఆయన కూడా రాలేదు. ఆయన కళింగ కమ్యూనిటీ చాపర
సత్తారు లోకనాథం నాయుడు గారు అల్లుడు, ఎమ్మెల్యే సత్తారు లోకనాథం నాయుడు గారు అల్లుడు విజయరావు గారు.
ఆయన కూడా ఒక మా జిఎం గారు, ఆయన కూడా రావాలి, రాలేదు ఆయన పిఓ గారు. ఇలా మాకు కూడా చాలా అనుభవం ఉంది, మాకు కూడా చాలా రిలేషన్ ఉంది కాళింగ కమ్యూనిటీతో. అందుకనే తప్పకుండా ఏదైతే ఈ డిమాండ్స్ ఏమైతే డిమాండ్స్ కాదు, ఈ 100% మీకు అవసరం, మీకు హక్కు ఉంది అడగనందుకు కూడా నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అయితే కంపల్సరీగా మీ పెద్దలందరూ అందరూ ఉన్నారు, రెహమాన్ గారు, అలాగే మన మౌలి గారు, మరి రమణి గారు, వీళ్ళందరూ సమక్షంలో మేము సీఎం గారి దగ్గరికి వెళ్ళి తప్పకుండా ఇది అడుగుతామని, అలాగే మిగతా ఎమ్మెల్యేలు కూడా అందరూ కూడా వెళ్ళి ఆ కమ్యూనిటీ గురించి మెయిన్ కళ్యాణ మండపం గురించి అడుగుతామని సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. కొద్దిగా అందరూ క్షమించాలి, ఎందుకంటే ఇంకా 7 రోజులు ఉంది, ఇంకా 4 మీటింగ్లు ఉన్నాయి. ఇప్పుడు ఇవన్నీ కూడా పూర్తి చేసుకునేసరికి మళ్ళీ 10 గంటలకల్లా మనం ఎట్టి పరిస్థితుల్లో మీటింగ్లు అన్ని ఆపేయాలి కోడ్ ప్రకారంగా. సో అందుకని ఏంటంటే కొద్దిగా ఫాస్ట్ వేగంగా వెళ్తున్నానని మటుకు మీరు దయచేసి వేరే ఉద్దేశంతో ఏమనుకోవద్దు. మళ్ళీ కంపల్సరీగా అయిపోయిన తర్వాత, గెలిచిన తర్వాత ఇక్కడ మళ్ళీ మళ్ళీ మీ అందరితోని మళ్ళీ ఒక సమావేశం పెట్టి మళ్ళీ మీ అందరితోని కూడా ఒకసారి కలవడం జరుగుతుంది. మరి అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మేడం గారిని ఆహ్వానించవలసిందిగా కోరుతున్నాను. నేను వచ్చేస్తాను కరెక్ట్ గా
విశాఖపట్నం పార్లమెంట్ నియోజకవర్గ అభ్యర్థి
కావాలి.
బొత్స ఝాన్సీ గారు ఇక్కడ మన వైజాగ్ లో పుట్టి మన
మేడం మేడం
మీరు పక్క ఎవరైనా
మీరు ఉండండి సార్.
వారికి ఇప్పుడు సన్మాన కార్యక్రమం జరుగుతుంది.
మీరు వెళ్ళండి, చేయండి,
వారిని మనం గౌరవించుకుంటున్నాం. అలాగే మన జిల్లా అధ్యక్షులు చంద్రబాబు గారు, అలాగే చంద్రబాబు గారు వారిని సత్కరిస్తున్నాం.
ఒక నిమిషం ఇది పట్టుకోండి, సార్ కూడా వేస్తాను. బాబు
పర్లేదు చాలు మేడం, చాలు.
అలాగే మన పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి ఆడారి ఆనంద్ కుమార్ గారు కూడా మన పరిశీలకురాలు రమణ కుమార్ గారు, హనుమాన్ గారు చిన్న సత్కారం చేసుకుని గౌరవించడం
పట్టుకోవాలి.
Thank you, thank you. ఆఖరికి ఒక విషయం చెప్పడం,
ఓటు అడగాల్సిన
లాస్ట్ గా ఒక విషయం, మరి రేపు జరగబోయే 13వ తారీఖు ఎలక్షన్ లో మరి ఎమ్మెల్యే అభ్యర్థిగా నేను పోటీ చేస్తున్నానమ్మా, ఆడారి ఆనంద్ కుమార్ నా పేరు. అలాగే మరి బొత్స ఝాన్సీ గారు ఒక ఎంపీగా పోటీ చేస్తున్నారు. బొత్స ఝాన్సీ గారి గురించి ఎవరు మనం చెప్పవసరం లేదు. 2 సార్లు పార్లమెంట్ అటు విజయనగరం నుంచి బొబ్బిలి నుంచి కూడా పోటీ చేసి ముఖ్యంగా మన విశాఖపట్నం వాస్తవ్యుల కోసం అనేక సార్లు పార్లమెంట్ లో మాట్లాడి విశాఖపట్నం అభివృద్ధి కోసం పాటుపడిన వ్యక్తి ఆవిడ. సో ఈ రోజు ఆవిడ మన ఎంపీగా క్యాండిడేట్ గా రావడం నిజంగా మా అందరూ అదృష్టం. ఎందుకంటే ఒక మాకు ఒక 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 మెట్టు పైకెక్కినట్టు ఈ రోజు నాడు మాకు ఏంటంటే ఒక అండగా ఉండి ప్రతి విషయంలోనే ఏంటంటే ఎప్పుడైనా కూడా ఎక్కడ కష్టం వచ్చిందని అంటే అమ్మ మీరు కంపల్సరీగా మీటింగ్ రావాలి అని అంటే ఇమీడియట్ గా అక్కడికి వచ్చి ఆ మీటింగ్ ఆర్గనైజ్ చేసిన తర్వాత ఒక వేవ్ లాగా మాకు ఒక అంటే ఆ ఏరియాలో ఆవిడ వచ్చి మాట్లాడగానే ఒక వేవ్ లాగా మాకు ఏంటంటే ఒక అండగా ఉండి అక్కడ సమస్యలు ఏమున్నా కూడా ఝాన్సీ గారు వచ్చారు కదా, మాకు చాలా హ్యాపీగా ఉంది, తప్పకుండా మాకు సమస్యలు తీరుతాయి. ఎందుకంటే ఉత్తరాంధ్రకి ఎవరైనా పెద్ద దిక్కు ఉన్నారంటే అది బొత్స సత్యనారాయణ గారు కాబట్టి ఇలాగా మాకేంటంటే ఒక అండగా ఉండి ఆవిడ చక్కగా మాకు ఫ్యూచర్ లో కూడా మా కష్టాలన్నింటిలో కూడా ఆవిడ కూడా ఉంటారని మాకు బాగా నమ్మకం ఉంది. సో ఆవిడ కూడా వచ్చారు కాబట్టి మరి ఆవిడ కూడా మాట్లాడతారు. తప్పకుండా మీ అందరూ కూడా మా ఇద్దరిని కూడా మంచి భారీ మెజార్టీతో గెలిపిస్తారని మీ అందరినీ కోరుకుంటూ మా అవకాశం ఇచ్చి మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.